గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రుడు, చతుర్థంలో శుక్రుడు, తృతీయంలో శని. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. దేనికోసమై మీరు ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో తప్పనిసరిగా సఫలీకృతులవుతారు. ఏకాగ్రతతో వ్యవహరించడం ద్వారా త్వరగా విజయం లభిస్తుంది. ఆర్థికపరమైన అభివృద్ధి సూచితం. గృహవాహనాదంశాలు మేలు చేస్తాయి. చతుర్థ స్థానస్థితుడైన శుక్రుడు మేలు చేస్తారు. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే అవకాశం కలుగుతుంది. ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది. పెట్టుబడుల విషయంలో ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇతరుల ప్రభావం మనసుకి ఇబ్బంది కలిగించకుండా ఎప్పటికప్పుడు కుటుంబ సభ్యులతో స్పష్టమైన సంభాషణలు చేయాలి. సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించడానికి నిరంతర సాధన అవసరము. ప్రతిదీ కాలానుగుణంగా ఆలోచించాలి. అవసరాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్య కార్యక్రమాల్లో ఆపదలు ఎదురుకాకుండా ఉండాలంటే శాంతంగా వ్యవహరించడం మంచిది. సున్నితంగా సంభాషించండి.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం చాలా ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ప్రీతిగా సుబ్రహ్మణ్య దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.